హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల నాగ చైతన్యను మ్యారేజ్ చేసుకున్న తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్‌గా ఉంటూ బ్రాండ్ ప్రమోట్ చేస్తూ చాలా బిజీగా ఉంటున్నారు. పబ్లిక్ అపియరెన్స్ కూడా ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ తనకు నచ్చిన హీరో ప్రభాస్ అని చెప్పారు. ఛత్రపతి మూవీ తనకు చాలా స్పెషల్ అని, ఆ సినిమా ఇప్పటికీ చూసినప్పుడల్లా అదే ఉత్సాహం, అదే ఎమోషన్ కలుగుతుందని అన్నారు. ప్రభాస్ యాక్టింగ్‌లో న్యాచురల్‌గా, అగ్రెసివ్‌గా, సింప్లిసిటీ అన్నీ కలిసి ఉంటాయని, యాక్షన్ సీన్స్‌లో పవర్‌ఫుల్‌గా కనిపిస్తారని, ఎమోషనల్ సీన్స్‌లో ఎంతో లోతుగా నటించగలగడం ఆయన ప్రత్యేకత అని చెప్పారు. బాహుబలి వంటి సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవడం తనను అభిమానిగా ఎంతో ఆనందపరిచిందని, అంత పెద్ద స్టార్ అయినా కూడా సింపుల్‌గా ఎలాంటి యాటిట్యూడ్ లేకుండా అందరినీ గౌరవిస్తూ ఉండడం ప్రభాస్‌ను మరింత గొప్ప వ్యక్తిగా నిలబెడుతుందని తన ఒపీనియన్‌ని షేర్ చేసుకున్నారు. అయితే అక్కినేని ఫ్యామిలీలోనే అంతమంది హీరోలను పెట్టుకొని శోభిత మాత్రం నాగ చైతన్య కన్నా కూడా ప్రభాస్ ఫేవరెట్ హీరో అని చెప్పడంతో ప్రభాస్ అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఆడియన్స్‌లోనే కాకుండా ఇలా సెలబ్రిటీస్ కూడా ప్రభాస్ ఫేవరెట్ అవ్వడం అనేది ప్రభాస్ ఫ్యాన్స్‌కి మరింతగా హ్యాపీనెస్ ఇచ్చే విషయం అనే చెప్పాలి.